షుగర్ పేషెంట్లకు చేదు వార్త, భారీగా పెరగనున్న డయాబెటిస్ మెడిసిన్ ధరలు. అభిటీవీ ప్రత్యేక కథనం. భారత ప్రభుత్వ నియంత్రణలోని డయాబెటీస్, క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులకు వాడే మందుల ధరలు 1.7% మేర పెరగనున్నాయి. ఈ నిర్ణయం మధుమేహం, హృద్రోగం, క్యాన్సర్ తదితర దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న లక్షలాది మందిపై ప్రభావం చూపనుంది. మందుల ధరల పెరుగుదలపై కారణాలు. మందుల తయారీకి అవసరమైన ముడి పదార్థాల ధరలు పెరగడం, ఫార్మా పరిశ్రమకు ఉత్పత్తి ఖర్చులు అధికం కావడం, అంతర్జాతీయ మార్కెట్లో రసాయన ఖర్చుల పెరుగుదల, తయారీదారులకు ప్రభుత్వం నిర్ణయించిన గరిష్ట ధర పెంపు అవకాశం. ఏ మందుల ధరలు పెరగబోతున్నాయి? డయాబెటిస్, షుగర్ మందులు, క్యాన్సర్ ఔషధాలు, గుండె సంబంధిత మందులు, ముఖ్యమైన యాంటీబయోటిక్స్, ఇతర దీర్ఘకాలిక వ్యాధుల ట్రీట్మెంట్ కోసం వాడే మందులు. ప్రభుత్వం ఏమంటోంది? Drug Prices Control Order DPCO 2013 ప్రకారం ప్రభుత్వం నియంత్రణలో ఉన్న ఫార్మా ప్రొడక్ట్లకు గరిష్ట ధర నిర్ణయించబడి ఉంటుంది. తయారీ సంస్థలు ఈ గరిష్ట ధరను మించి ఉత్పత్తులను అమ్మరాదు. AIOCD ప్రధాన కార్యదర్శి రాజీవ్ సింఘాల్ మాట్లాడుతూ, ఫార్మా పరిశ్రమకు ఈ పెరుగుదల కొంత ఉపశమనం కలిగించగలదు. కానీ ప్రజలపై దీని ప్రభావం పెద్దదిగా ఉంటుంది. ప్రజలపై ప్రభావం ఏమిటి? మధుమేహం బాధితులకు అధిక వ్యయం, హాస్పిటల్ బిల్లులు పెరిగే అవకాశం, ప్రైవేట్ ఫార్మా కంపెనీలు అధిక ధరలకు విక్రయించే అవకాశం, రెగ్యులర్ మెడికేషన్పై భారం పడే అవకాశం. ప్రజలకు సలహా: అధిక ధరల నుండి మినహాయించుకోవాలంటే ప్రభుత్వం నియంత్రించిన మెడికల్ షాపుల్లోనే మందులు కొనాలి. జెనరిక్ మందుల, జెనరిక్ మెడిసిన్స్ వాడకాన్ని పెంచాలి. మధుమేహం, గుండె సంబంధిత వ్యాధుల నివారణకు ఆహార నియంత్రణ, వ్యాయామం అనుసరించాలి. ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకాలను పరిశీలించాలి. తాజా అప్డేట్స్ కోసం అభిటీవీ ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాలను కామెంట్స్.